దుర్మార్గులారా రాష్ట్రాన్ని దోష్క తిని పదంలోని పంచుకొని వందలాది ఎకరాల ఫామ్ హౌస్లు కట్టుకొని మీరు గాంధీ కుటుంబం గురించి మాట్లాడతారా ఏం తెలుసు గంధం చెక్క వాసన అని పెద్దోళ్ళు ఎప్పుడో చెప్పారు ఈ గాడిదలకు తెలుసా గాంధీ కుటుంబం గురించి అని నేను అడగదలుచుకున్నాను ఆనాడు చాకలైలం ఒక్క మాట చెప్పింది గడిలలో గడ్డి మొలవాల్సిందే అని సాయుధ రైతాంగ పోరాటం గడిలలో గడ్డి మొలిసింది బద్దలై ప్రజాస్వామిక పాలన వచ్చింది నేను చెప్తున్న బిడ్డ మీ ఫామ్ హౌస్ జిల్లే మొల్పిస్తా మీరు అనుకుంటూ మీరు అనుకుంటురేమో మీరు అడ్డగోలుగా మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రేవంత్ రెడ్డి చూసుకుంటూ ఊరుకుంటాడమని ఈ చెప్తున్న రాజీవ్ గాంధీ సాక్షిగా సచివాలయం ముందల బిడ్డ మీ ఫామ్ హౌస్ ల మొలవాలి ఫామ్ హౌస్ మీరు జీవిస్తున్నాం మా ఫామ్ హౌజ్లు మమ్మల్ని కాపాడుతాయేమని మీ ఫామ్ హౌజ్లలో జిల్లేలు మల్పించే వరకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరు విశ్రమించబోరనే సంగతి నేను చెప్పదలుచుకున్నా మిత్రులారా ఈరోజు స్వర్గీయ శ్రీ రాజీవ్ గాంధీ గారి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో సహచర మంత్రివర్గ సభ్యులు పిసిసి అధ్యక్షులు పార్లమెంట్ సభ్యులు శాసన మండలి సభ్యులు శాసన సభ్యులు ఇతర ప్రజాప్రతినిధులు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రాజీవ్ గాంధీ అభిమానులు మరి ముఖ్యంగా ఆనాడు రాజీవ్ గాంధీతో కలిసి పనిచేసిన ప్రియరంజన్ దాస్ మున్సీ వారి సతీమణి ఏఐసిసి తెలంగాణ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి గారు వి హనుమంతరావు గారు పెద్దలు కె కేశవరావు గారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని రాజీవ్ గాంధీ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి ఒక నిండుదనం తీసుకొచ్చినందుకు మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మిత్రులారా మిత్రులారా ఇది రాజకీయ వేదిక కాదు రాజకీయ పరమైన అంశాలు ప్రస్తావించడం నాకు పెద్దగా ఇష్టం లేదు కానీ జరుగుతున్న పరిణామాలు కొంతమంది మాట్లాడుతున్న మాటలను దృష్టిలో పెట్టుకొని త్యాగం అంటే ఏందో రాబోయే తరాలకు ఈరోజు చిల్లర మల్లరగా మాట్లాడుతున్న వాళ్లకు గుర్తు చేయాల్సిన బాధ్యత తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా మీద ఉన్నది గాంధీ కుటుంబం గురించి మాట్లాడే వాళ్లకు అడ్డగోలుగా ఆస్తులు సంపాదించి వేల కోట్లు కూడబెట్టుకున్న వాళ్లకు మోతీలాల్ నెహ్రూ గారు వజ్రాల వ్యాపారం చేసి సంపాదించిన వేల కోట్ల రూపాయల సంపదను జాతికి అంకితం చేసిన విషయాన్ని ఈరోజు నేను గుర్తు చేయదలుచుకున్నా వారి వారసుడు గొప్ప బారిస్టర్ కావాలి గొప్ప విద్యావేత్త కావాలి గొప్ప గొప్ప చదువులు చదవాలి అని విదేశాలలో చదివిచ్చి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారిని ఒక ఉన్నత విద్యావేత్తక తీర్చిదిద్దాలి అని వాళ్ళ తండ్రి కలలు కంటే ఉన్నత విద్యను అభ్యసించిన పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ఆనాడు స్వదేశానికి వచ్చి ఈ దేశాన్ని పరాయి పాలకుల నుంచి విముక్తి కలిగించాలి రవి అస్తమించని సామ్రాజ్యం ఉన్న దొరలను ఈ దేశ సరిహద్దులు దాటే వరకు తరమాలి అని ఒక ఉక్కు సంకల్పంతో మహాత్మా గాంధీ గారితో కలిసి సుభాష్ చంద్రబోస్ లాంటి పోరాట యోధులను సమన్వయపరుచుకొని దేశ స్వతంత్రం కోసం పోరాడటమే కాదు పది సంవత్సరాలు దేశ స్వతంత్రం కోసం జైల్లో మగ్గిన చరిత్ర పండిత్ జవహర్లాల్ నెహ్రూది అన్న సంగతి ఈనాడు చిల్లర మల్లర మాటలు మాట్లాడుతున్న వాళ్లకు తెలివాల్సిన అవసరం ఉన్నది పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు స్వతంత్రం వచ్చిన దా భారతదేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిండ్రంటే వారసత్వంతో వచ్చిన సంపద కాదు స్వతంత్రం కోసం సర్వం త్యాగం చేసిన కుటుంబం గొప్ప మేధావి దూరదృష్టి కలిగిన వాడు ఆనాడు అస్తవ్యస్తంగా ఐదు వందల అరవై మూడు సంస్థానాలతో ఈ దేశం చిన్న భిన్నమై మత కలహాలలో అట్టుడుకుతున్నప్పుడు ఈ దేశానికి మొదటి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన పండిత్ లాల్ నెహ్రూ గారు ఐదు వందల అరవై మూడు సంస్థానాలను రాజ్యాలను భారతదేశంలో విలీనం చేయించి వాళ్ళందరినీ కూడా ఒక వేదిక మీదకి తీసుకొచ్చి ఈ దేశం యొక్క సమగ్రతను కాపాడి ఈ దేశంలో ఆనాడు కరువు విలయ తాండవం చేస్తుంటే అన్నమో అని దేశంలో వేలాది మంది చచ్చిపోతుంటే మత విద్వేషాల మధ్యలో ఒకరిని ఒకరు చురకత్తులతో కడుపులో పొడుసుకుంటుంటే కుత్తికలు తెగి నేల మీద పడుతుంటే ఎర్రని రక్తం వరదలై పారుతుంటే ఈ దేశాన్ని శాంతి భద్రతలతో నిలబెట్టడానికి ఆనాడు నెహ్రూ గారు ఒక దార్శనికతను ప్రదర్శించి ఈ దేశ మొదటి ప్రధానమంత్రిగా వారు కార్యక్రమాలు చేపట్టడమే కాదు వారి నేతృత్వంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ని కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి అధ్యక్షుడిగా పనిచేసిన సర్దార్ వల్లభాయ్ పటేల్ని కేంద్ర హోంశాఖ మంత్రిగా నియమించి ఈ దేశంలోనూ శాంతి భద్రతలను కాపాడిన గొప్ప చరిత్ర పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారిది ఇదే కాదు ఆనాడున్న కరువు ఆనాడున్న ఆకలి కేకలు ఆనాడు ఈ దేశం చదువుకుంటూనే బాగుపడుతుందన్న ఆలోచనతోని ఈ దేశంలో ఎడ్యుకేషన్ అండ్ ఇరిగేషన్ని మొదటి ప్రాధాన్యత కింద పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు తీసుకున్నారు ఎడ్యుకేషన్ రివల్యూషన్ ఇరిగేషన్ రెవల్యూషన్ పరిచయం చేసి ఈ దేశంలో బాక్రానంగల్ డ్యామ్ నుంచి మొదలు పెడితే నాగార్జున సాగర్ డ్యామ్ వరకు శ్రీశైలం వరకు శ్రీరామ్ సాగర్ వరకు ఆనాటి ప్రధానమంత్రి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు పునాదులేసిండ్రు ఈ దేశంలో పదుల కొద్ది యూనివర్సిటీల నెలకొల్పి రీసెర్చ్లు చేయించి లక్షలాది కోట్లాది మంది విద్యార్థులు ఇయ్యాలా పీజీలు పిహెచ్డీలు చదువుతున్నారు డాక్టర్లు లాయర్లు అవుతున్నారు ఐఏఎస్లు ఐపీఎస్ అయి ఈరోజు ఈ దేశంలో పరిపాలనను ఒక దారిలో పెట్టినరు అని అంటే ఆనాడు పండిత్ జవహర్ లాల్ నెహ్రూ గారు ఈ దేశానికి అందించిన గొప్ప ఆలోచన గొప్ప విద్యా విధానము పంచవర్ష ప్రణాళిక ప్రపంచ దేశాలతో పోటీ పడే విధంగా ఈ దేశాన్ని తీర్చిదిద్దింది పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు అలాంటి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కఠిన ప్రాజెక్టులు ఈ రోజు సజీవ సాక్ష్యంగా ఉన్నాయి ఎన్ని వరదలు వచ్చినా ఎన్ని విపత్కర పరిస్థితులు వచ్చినా నాగార్జున సాగర్ శ్రీశైలం శ్రీరామ్ సాగర్ లాంటి ప్రాజెక్టులు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు మనకు అందించిన సంపద ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు రైతులు ఈ రోజు గొప్పగా అనుభవిస్తున్నారు వారి వారసత్వం కింద వచ్చిన శ్రీమతి ఇందిరాగాంధీ గారు స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు స్వతంత్రం కోసం అమరులైన వారు అమరులై దేశానికి స్వతంత్రం తీసుకొచ్చారు తీసుకొచ్చిన స్వతంత్రం భారతదేశాన్ని ప్రపంచ దేశాల ముందు ఒక బలమైన దేశంగా నిలబెట్టి గొప్ప పరిపాలన అందించిన దార్శనికుడు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి నుంచి వారు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు అధికారంలో ఉన్నప్పుడు ఏ పదవి శ్రీమతి ఇందిరాగాంధీ గారు తీసుకోలేదు నేను ఎందుకు ఈ మాట చెప్పదలుచుకున్నా అంటే పదే పదే కొంతమంది సన్నాసులు కుటుంబ రాజకీయాల నుంచి వారసత్వ రాజకీయాల గురించి మాట్లాడుతుంటారు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రికి ఉన్నంత కాలం శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రభుత్వంలో ఏ బాధ్యత తీసుకోలేదు వారి తర్వాత ప్రధానమంత్రులు మారి ఆ తర్వాత ఇందిరాగాంధీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టారు నేను ఇవాళ అడుగుతున్నా ఇవాళ దళితులు గిరిజనులు ఆదివాసీలు మైనారిటీలు తమ ఇళ్లలో తమ కుటుంబ సభ్యుల ఫోటో ఉన్నా లేకపోయినా ఇందిరమ్మ ఫోటో పెట్టుకొని ఒక దేవత పూజిస్తున్నారు అంటే బ్యాంకుల జాతీయకరణ చేసింది శ్రీమతి గాంధీ గారు ఆనాడు కొంతమంది శ్రీమంతులకే బ్యాంకులు అందుబాటులో ఉంటే ఆ బ్యాంకులను జాతీయకరణ చేసి దళితులకు గిరిజనులకు బ్యాంకుల్లో ఖాతాలు తెరిచి బ్యాంకుల నుంచి మద్దతు ఇచ్చి వాళ్ళ అభ్యున్నతి కోసం పనిచేసింది శ్రీమతి గాంధీ గారు రాజభరణాలు రద్దు చేసింది శ్రీమతి గాంధీ గారు స్వతంత్ర కంటే ముందు రాజ్యాలు ఉన్న రాజులకు రాజభరణాలు ఇవ్వడం ద్వారా దేశం యొక్క ఆర్థిక సంపద రాజులకు పంచి పెడుతుంటే రాజభరణాలిక చల్లం రాచరికపు ఆనవాళ్ళు ఉండొద్దు అని ఇందిరమ్మ రాజభరణాలు రద్దు చేసి పేదలు కట్టే పన్నులు అత్యంత నిరుపేదలకు పంచాలన్న ఆలోచన చేసింది శ్రీమతి ఇందిరా గాంధీ గారు అన్న సంగతి ఇవాళ చెప్పాలి ఒకప్పుడు జమీందారులు జాగీర్దారులు భూస్వాముల దగ్గర నవాబుల దగ్గర వేలాది ఎకరాల భూములుండి వాళ్ళ భూముల్లో దళితులు గిరిజనులు బలైన వర్గాలు పేదలు బానిసలుగా వ్యక్తి చాకిరి చేస్తుంటే దళితుల గిరిజనుల బలైన వర్గాల ఆత్మగౌరవం పెరగాలి అని అంటే సొంత భూమి ఉండాలి అని భూములను వేలాది లక్షలాది కోట్లాది ఎకరాలను భూస్వాముల దగ్గర నుంచి గుంజుకొని అసైన్మెంట్ పట్టాల పేరు మీద భూములు పంచిపెట్టింది ఇందిరమ్మ కాదా ఇవాళ ఈ రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల ఎకరాలు అసైన్మెంట్ పట్టాల పేరు మీద భూములు ఇచ్చిన ఇవాళ దళితులు గిరిజనులు ఆత్మ గౌరవం తోటి సొంత ఊర్లో సొంత ఇంట్లో సొంత దుక్కి దున్నుకొని బుక్కెడ అన్నం తింటుండ్రు అంటే అది ఇందిరమ్మ ఇచ్చిన వరం అన్న సంగతి నేను ఈరోజు చెప్పదలుచుకున్నా పూరు గుడిసెలల్లా పేదరికంలో రికంలో దాపు లేకుండా బతుకుతున్న వాళ్లకు ఇండ్లు ఇవ్వాలి మీ సొంత ఇల్లు ఉండాలి మీ గ్రామంలో మీరు ఆత్మగౌరవంతో బ్రతకాలి అంటే మీకు సొంత ఇల్లు ఉండాలి అని ఇండ్ల పట్టాలిచ్చి సొంత ఇళ్ళనిచ్చి ఇందిరమ్మ ఇండ్లను కట్టించింది ఇందిరమ్మ కాదా ఇవాళ పేదల కోసం అసైన్మెంట్ సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చి లక్షలాది ఎకరాల భూములను పేదలకు పంచిండ్రు పోడు భూములను పోడు పట్టాలిచ్చి ఆదివాసులను గిరిజనులను ఆదుకున్నది ఇవాళ మా లంబాడీ సోదరులు రవీంద్రనాథిరుడే ఉన్నాడు లంబాడలోని ఎస్టీలలో చేర్చింది ఇందిరమ్మ కాదా ఎస్టీ రిజర్వేషన్లు డాక్టర్లు లాయర్లు ఇంజనీర్లై ప్రజా ప్రతినిధులై ఎంపీలు మంత్రులైన గిరిజన సోదరులారా లంబాడీ మిత్రులారా ఇవాళ మీ అభ్యున్నతికి కారణం ఇందిరమ్మ కాదా అని నేను అడుగుతున్నా ఇవాళ ఈ దేశంలో రిజర్వేషన్లు ఇచ్చి రిజర్వేషన్లు తెచ్చింది కాంగ్రెస్ పార్టీ పండిత్ జవహర్ లాల్ నెహ్రూ ఇందిరమ్మ కాదా అని నేను ఈ రోజు ఆలోచన చెయ్యమని అంటున్నా అలాంటి ఇందిరమ్మ ఈ దేశ సమగ్రత కోసం ఈ దేశ అభ్యున్నతి కోసం ఈ దేశం ఉన్నత శిఖరాల వైపు నడిపించడానికి ఈ దేశంలో వచ్చిన ఉగ్రవాన్ని అంచివేస్తే ఇందిరమ్మను పొట్టన పెట్టుకున్నది ఉగ్రవాదులు కాదా ఈ దేశం కోసం ఆఖరి శ్వాస వరకు చివరి రక్తపు బొట్టు వరకు త్యాగం చేసింది ఇందిరమ్మ కాదా అని నేను ఈ సన్నాసులను నేను అడగదలుచుకున్నా వారి వారసత్వంగా రాజకీయాలకు దూరంగా ఉండి పైలట్ గా ఒక ప్రధానమంత్రి కొడుకుగా కాకుండా ఒక సాంకేతిక నిపుణుడిగా దేశానికి ఉన్న రాజీవ్ గాంధీ ఆనాడు ఇందిరమ్మ మరణం ఈ దేశానికి నాయకత్వ సమస్య వచ్చినప్పుడు అందరూ ముఖ్యులందరూ ఈ దేశ మేధావులందరూ రాజీవ్ గాంధీని దేశానికి రప్పించి ఈ దేశానికి ప్రధానమంత్రిగా బాధ్యతలు తీసుకోమంటే ఆనాడు ఈ దేశ ప్రజల కోసం వంద కోట్ల జనాభా కోసం ఆనాడు రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన వారు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టినంత వరకు ఇరవై ఒక్క సంవత్సరాలు ఓటు హక్కు ఉండే కానీ దేశం యొక్క భవిష్యత్తు యువత చేతుల్లో ఉంది సమూలమైన మార్పులు రావాలంటే ప్రపంచంతో పోటీ పడాలంటే ఇరవై ఒక్క ఏళ్లకు ఓటు కాదు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన నూనూగు మీసాల యువకులు ఈ దేశ భవిష్యత్తును నిర్ణయించాలి మీకు ఓటు హక్కు ఇస్తున్నామని రాజ్యాంగాన్ని సవరించి పద్దెనిమిది ఏళ్లకే ఓటు హక్కు ఇచ్చింది రాజీవ్ గాంధీ కాదా అని ఈ సన్నాసులను సోయలేని వాళ్ళని నేను అడగదలుచుకున్నా ఇదే కాదు మహాత్మా గాంధీ గారు ఒక మాట చెప్పిండ్రు ఈ దేశం యొక్క ప్రాణం గ్రామాలలో ఉంది ఈ పంచాయతీల పట్టుగొమ్మలు ఈ దేశానికి అన్నారు మరి పంచాయతీల పట్టుగొమ్మలు అంటే ఢిల్లీలో నుంచి నిధులు రాష్ట్రాలకు వస్తే గ్రామాలకు చేరట్లేదని ప్రత్యక్షంగా కేంద్రం నుంచి గ్రామ పంచాయతీలకు వాళ్ళ ఖాతాలలో నిధులు పోయే విధంగా రాజ్యాంగాన్ని సవరించి డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణతో నిధులను సరాసరి గ్రామ పంచాయతీలకు అందించిన మాట ఇలా రాజీవ్ గాంధీ తెచ్చిన సరళీకృత విధానాలు కాదా అంతెందుకు మా మేయర్ అమ్మ ఉన్నది గద్వాల విజయలక్ష్మి గారు మహిళా రిజర్వేషన్ కింద ఈ నగర ప్రథమ పౌరురాలు ఉన్నది మా శ్రీలత డిప్యూటీ మేయర్గా ఉన్నది అక్కడ మా సోదరి మనులు కార్పొరేటర్లు ఉన్నారు అక్కడ చాలా మంది ఎట్లయినరు తల్లి మీరు అందరూ మహిళా రిజర్వేషన్ లేకపోతే మా వాళ్ళు మీకు ఇచ్చటవాళ్ళ మీకు ఈ కుర్చీలు దక్కేవా ఈ నగరానికి ప్రథమ పౌరురాలుగా గద్వాల విజయలక్ష్మి అయి ఉండేదా ఆడబిడ్డలకు అధికారం ఉన్నప్పుడే ఇల్లుతో పాటు రాజ్య రాజ్యంలో కూడా మీకు వాటా ఉండాలి అని ఆడబిడ్డలకు మహిళా రిజర్వేషన్ తీసుకొచ్చిన మహిళా పక్షపాతి రాజీవ్ గాంధీ స్థానిక సంస్థల రాజీవ్ గాంధీ గారు తీసుకొచ్చిన మహిళా రిజర్వేషన్ ఆడబిడ్డలందరూ కూడా ఈడ కుర్చీలలో కూర్చొని రాజ్యాధికారంలో భాగస్వాములైన ఆడబిడ్డలకు రాజ్యాధికారం ఇచ్చింది రాజీవ్ గాంధీ కాదా అని ఈ సన్నాసులకు నేను గుర్తు చేయదలుచుకున్నా వాళ్ళకెందుకు గుర్తుంటుంది ఐదేళ్ళు ప్రభుత్వంలో ఒక మహిళకు మంత్రి కూడా ఇవ్వలేదు ఆ సన్నాసులకు మహిళ ఆత్మగౌరవం ఎట్లా తెలుస్తుందని నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా అలాంటి రాజీవ్ గాంధీ ఈ దేశంలో సాంకేతిక విప్లవం వచ్చినప్పుడే ఈ దేశానికి కంప్యూటర్ను పరిచయం చేసినప్పుడే ఈ దేశం బాగుపడుతుందని ఈ దేశాన్ని ఇరవై ఒక్కటవ శతాబ్దంలోకి నడిపించాలి అంటే కంప్యూటర్ యుగం రావాలి అని ఇవాళ మనం వాడుతున్న సెల్ ఫోన్లు కానీ కంప్యూటర్లు గాని ఈ దేశానికి పరిచయం చేసింది రాజీవ్ గాంధీ గారు కాదా అని నేను అడుగుతున్నా ఈరోజు సాయం పిట్రోడ బతికే ఉన్నాడు ఈ సాంకేతిక విప్లవం ప్రపంచంతో పోటీ పడే విధంగా ఇవాళ సిలికాన్ వ్యాలీని మనం నడిపిస్తున్నాము అమెరికా ఆర్థిక వ్యవస్థను మనం శాసిస్తున్నాము అంటే సాంకేతిక విప్లవం ఈ దేశంలో తెచ్చింది రాజీవ్ గాంధీ అందుకే ఈరోజు మనం ప్రపంచంతో పోటీ పడగలుగుతున్నాం ఈరోజు ట్విట్టర్ పిట్టర్ ట్విట్టర్ లో పెడుతున్నాడు అమెరికా పోయి కంప్యూటర్ చదువుకున్నా అంటున్నాడు ఆ కంప్యూటర్ని పుట్టించింది ఈ దేశానికి పరిచయం చేసిందే రాజీవ్ గాంధీ సన్నాసి లేకపోతే ఇక్కడనే ఎక్కడో గుంటూరులో ఇడ్లీ కూడా అమ్ముకుంటూ తిరిగేటోని ఎందుకంటే వాడికి చదువుకుంటాను పోయినావు కదా నువ్వు ఆనే ఇడ్లీ కూడా అమ్ముకొని బతకటోని లేకపోతే రైల్వే స్టేషన్లో ఛాయ్ సమోసా అమ్ముకుంటా సిద్దిపేటలోనే ఉండేటోని రాజీవ్ గాంధీ దేశానికి కంప్యూటర్ని పరిచయం చేసింది కాబట్టి నీ బతుకు ఒక కంప్యూటరు ఒక ట్విట్టర్ అకౌంట్ ఒక ఐటీ మంత్రి లేకపోతే ఐటీ శాఖనే ఉండేది కాదు రాజీవ్ గాంధీ గారు ఐటీ రంగాన్ని ఈ దేశానికి పరిచయం చేసిండు కాబట్టి ఆ సన్నాసి ఐటీ శాఖకు మంత్రి అయిండు లేకపోతే ఆ మనకు ఉండేది కాదు కాబట్టి ఈ పరిస్థితుల్లో అలాంటి రాజీవ్ గాంధీ దేశ సమగ్రతను కాపాడడానికి ప్రాణ త్యాగం చేసి ఈ దేశాన్ని కాపాడి అంత గొప్ప వ్యక్తి విగ్రహాన్ని ఈ రోజు సచివాలయం ముందల ట్యాంక్ బాండ్ మీద పెడితే రాజీవ్ గాంధీ విగ్రహం ఎందుకు పెడతారని అడుగుతారా ఎంత బలుపు మాటలు కార్యకర్తలారా ఒకసారి ఆలోచన చేయండి అధికారం పోయినా మదము దిగలేదు గాంధీ కుటుంబాన్ని కుటుంబ పాలన అంటున్నారు ఆ సన్నాసులకు చెప్పండి రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రికి చనిపోయిన తర్వాత దాదాపుగా పదిహేను ఇరవై ఏళ్ళు కాంగ్రెస్ అధికారంలో ఉంది సోనియా గాంధీ గారు ఏ పదవి తీసుకోలే కేంద్ర మంత్రి పదవి తీసుకోలే ప్రధానమంత్రి పదవి తీసుకోలే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు పది సంవత్సరాలు బలమైన యూపీఏ ప్రభుత్వం ఉన్న సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారు ఏ పదవులు తీసుకోలే కేంద్ర మంత్రి పదవి కాని ప్రధాన మంత్రి పదవి కాని తీసుకోలే ఆనాడు రాజీవ్ గాంధీ గారు చనిపోయినాక దాదాపుగా మూడు దశాబ్దాలుగా పైగా కాంగ్రెస్ పార్టీలో గాంధీ కుటుంబం ప్రధానమంత్రి కేంద్ర మంత్రి పదవి తీసుకోలేదు పదవి త్యాగం అంటే వాళ్ళను చూడాలి ప్రాణ త్యాగం అంటే వాళ్ళని చూడాలి స్వతంత్ర పోరాటం అంటే ఆ కుటుంబాన్ని చూడాలి మోతిలాల్ నెహ్రూ పండిత్ జవహర్లాల్ నెహ్రూ స్వతంత్రం కోసం పోరాటం చేసి ఈ దేశానికి స్వతంత్రం తెచ్చినోళ్ళు శ్రీమతి ఇందిరాగాంధీ శ్రీ రాజీవ్ గాంధీ ఈ దేశం కోసం ప్రాణాలు త్యాగం చేసి దళిత గిరిజన ఆదివాసీలను ఆదుకున్న జాతి సోనియా గాంధీ రాహుల్ గాంధీ పదవి త్యాగం చేసి మన్మోహన్ సింగ్ పివి నరసింహరావు లాంటి మేధావులను ఈ దేశానికి ప్రధాన మంత్రులుగా పరిచయం చేసింది తెలంగాణ బిడ్డను ఈ దేశానికి ప్రధానమంత్రిని చేసింది శ్రీమతి సోనియా గాంధీ కాదా ఇవాళ మనం గొప్పగా చెప్పుకుంటున్నాం మన తెలంగాణ బిడ్డ మన వంగర బిడ్డ ఈ దేశానికి ప్రధాన మంత్రి అయిన ఎట్లయినాయా శ్రీమతి సోనియా గాంధీ గారు అన్నాడు పివి నరసింహారావు గారిని ఈ దేశానికి ప్రధాన మంత్రిగా చేయలేదా మన్మోహన్ సింగ్ ను ఆర్థిక మంత్రిగా చేయలేదా ఈ దేశానికి ప్రధాన మంత్రిగా చేయలేదా పదవి త్యాగం అంటే సోనియా గాంధీ గారిది రాహుల్ గాంధీ గారిది మరి సన్నాసులదేందయా అయ్యి ఉన్నాగానే అయ్యో ముఖ్యమంత్రి కొడుకు ఐటీ మంత్రి అల్లుడు సాగునీటి పారుదల శాఖ మంత్రి బిడ్డ ఎంపీ సడ్డకుని కొడుకు రాజ్యసభ దుర్మార్గులారా రాష్ట్రాన్ని దోస్క తిని పదవులని పంచుకొని వందలాది ఎకరాల ఫామ్ హౌస్లు కట్టుకొని మీరు గాంధీ కుటుంబం గురించి మాట్లాడతారా గాడిద చెక్క వాసన అని పెద్దోళ్ళు ఎప్పుడో చెప్పారు ఈ గాడిదలకు తెలుసా గాంధీ కుటుంబం గురించి అని నేను అడగదలుచుకున్నాను ఆనాడు చాకలైలం ఒక మాట చెప్పింది గడిలలో గడ్డి మొలవాల్సిందే అని సాయుధ రైతాంగ పోరాటం గడిలలో గడ్డి మొలిసింది గడీలు బద్దలై ప్రజాస్వామిక పాలన వచ్చింది ఇయాల నేను చెప్తున్న బిడ్డ మీ ఫామ్ హౌస్ లలో జిల్లే మొల్పిస్తా మీరు అనుకుంటురేమో రేమో మీరు అడ్డగోలుగా మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రేవంత్ రెడ్డి చూసుకుంటూ ఊరుకుంటాడేమని రాజీవ్ గాంధీ సాక్షిగా సచివాలయం ముందల బిడ్డ మీ ఫామ్ హౌస్ జిల్లే మొలవాలి ఫామ్ హౌసులల్లో మీరు జీవిస్తున్నాం మా ఫామ్ హౌస్ మమ్మల్ని కాపాడుతాయేమని మీ ఫామ్ హౌస్ జిల్లేలు మొలిపించే మల్పించే వరకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరు విశ్రమించబోరనే సంగతి నేను చెప్పదలుచుకున్నా అందుకే మిత్రులారా ఈడ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలనుకున్నాడు నేను అడుగుతున్నా దిక్కుమాలను తెలంగాణ తల్లి విగ్రహం పెట్టడానికి పదేళ్ళు పడతాదే వెయ్యి ఎకరాలలో ఫామ్ హౌస్ కట్టుకున్నావు నువ్వు వంద ఎకరాలలో వాడు జన్వరాల ఫామ్ హౌస్ కట్టుకున్నాడు పది ఎకరాలలో శత్రు దుర్భేదమైన ప్రగతి భవన్ పేరు మీద ఘడిని నిర్మించుకున్నావు వాస్తు సక్కయలేదని నీ కొడుకు సంకటా పోతుండని సచివాలయం కట్టుకున్నావు లక్ష కోట్లు దిగమింగిన కాళేశ్వరం కట్టినవు ఇలా తెలంగాణ తల్లి పెట్టడానికి పదేండ్లు సరిపోలేదా పది సంవత్సరాలైనా తెలంగాణ తల్లిని పెట్టలేదు నేను ఇక్కడ రాజీవ్ గాంధీ గారి విగ్రహం అనగానే అయ్యో అయ్యో అని గుండెలు బాదుకొని అక్కడ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలనుకున్నాడంట పదేళ్ళు ఏ గాడిద పండ్లు అని నేను అడుగుతున్నా ఇక్కడ తెలంగాణ తల్లి విగ్రహం మేము పెట్టొద్దానమ్మా ఆ సన్నాసి సొంత విగ్రహం పెట్టుకుందామని ఇది రిజర్వ్ చేసి పెట్టుకున్నాడు ఆ సన్నాసికి ఆ పక్కన బుద్ధుడు ఈ పక్కన బుద్ధిలో పెట్టుకోవాలని వాళ్ళ ఆలోచన అట్లాంటి సన్నాసుల కోసం అమరవీరుల స్థూపం ఒక పక్కన గౌతమ బుద్ధుడు ఇంకొక పక్కన పివి నరసింహారావు గారు ఆ పక్కన ఆ పక్కలే శ్రీమతి ఇందిరాగాంధీ గారు రాష్ట్రానికి పరిపాలన అందించే గుండెకాయ లాంటి ఇక్కడ దేశం కోసం ప్రాణాలు అర్పించిన రాజీవ్ గాంధీ గారి విగ్రహం సముచితం కాదా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా తెలంగాణ వాదులందరూ నేను అడుగుతున్నాను ఈ జగ రాజీవ్ గాంధీ విగ్రహానికి అరేత లేదా ఆంధ్రప్రదేశ్ లో పార్టీ సర్వం కోల్పోయి తెలంగాణలో కేంద్రంలో అధికారాన్ని కోల్పోయి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన మాట మీద సోనియా గాంధీ గారు నిలబడి తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తే ఆ కుటుంబాన్ని గౌరవించాల్సింది పోయి ఆ గారిదలే ఇక్కడ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టాల్సింది పోయి ఇవాళ మనం పెట్టిన విగ్రహాన్ని అవహేళన చేసి తొలగిస్తామంటురు ఎవర్రా తొలగించేటోడు ఒక్క రాండి రాండి ఎప్పుడొస్తారో తారీఖు చెప్పండి పెట్టా రాజీవ్ గాంధీ విగ్రహం తీస్తారంట ఎవడొస్తాడో నేను చూస్తా అందుకే పదేళ్ళు సన్నాసి నువ్వు తెలంగాణ విగ్రహం పెట్టలేదు సోయలేను కాబట్టే తెలంగాణ విగ్రహం సచివాలయం వేలుపల కాదు రాష్ట్రానికి పరిపాలన అందించే గుండెకాయే ఆ గుండెకాయ గుండెల్లో ఉండాలని అక్కడ తెలంగాణ తల్లి విగ్రహం డిసెంబర్ తొమ్మిది నాడు సచివాలయం లోపల పెట్టే బాధ్యత జిమ్మెదారి నాది తెలంగాణ ఇచ్చింది మేము తెలంగాణను కాపాడేది మేము తెలంగాణ తల్లి విగ్రహాన్ని నెలకొల్పేది మేము డిసెంబర్ తొమ్మిది నాడు పెట్టి చూపిస్తాం డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిది చిదంబరం గారు తెలంగాణ రాష్ట్ర ప్రకటన చేశారు అరవై సంవత్సరాల ఆకాంక్ష వందలాది మంది బిడ్డల ప్రాణ త్యాగాలు డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిది నాడు శాశ్వతంగా ఒక పరిష్కారాన్ని చూపించింది ఇదే కాదు తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలకు తల్లి అయి తెలంగాణ ప్రజల యొక్క గుండె కోత తల్లుల కడుపు కోతను దృష్టిలో పెట్టుకొని ఒక తల్లిగా ఆలోచన చేసిన గొప్ప నేత పరిణిత కలిగిన నాయకురాలు సోనియా గాంధీ గారి జన్మదినం డిసెంబర్ తొమ్మిది అందుకే తెలంగాణ తల్లి విగ్రహం ప్రారంభోత్సవం డిసెంబర్ తొమ్మిది నాడు లక్షలాది తెలంగాణ బిడ్డల సమక్షంలో ఇక్కడనే మేము ప్రారంభిస్తాం మా అండ్ బి శాఖ వెంకటరెడ్డి గారికి నేను ఆదేశాలు ఇస్తున్నా డిసెంబర్ తొమ్మిది లోపల అద్భుతమైన వీరనారి తెలంగాణ తల్లి విగ్రహం అక్కడ ఉండాలి ప్రపంచమంతా అబ్బురపడే విధంగా కార్యక్రమాన్ని చెయ్యాలి ఇది మా ప్రతిన రాజీవ్ గాంధీ సాక్షిగా సోనియా గాంధీ వారసులుగా తెలంగాణ ప్రజలకు మేము మాటిస్తున్నాం మిత్రులారా ఇవాళ పదేళ్ళు ఇక్కడనే కొండా లక్ష్మణ్ బాపూజీ ఇల్లు ఇచ్చిండు కేసీఆర్కు పార్టీ పెట్టుకొని అది కూలిపోతే నిలవ నీడ లేకుంటే నీకు ఆశ్రయం ఇచ్చిన కొండా లక్ష్మణ్ బాపూజీ చచ్చిపోతే కనీసం ఆఖరి చూపులకు కూడా నువ్వు పోలేదు ఇంతకంటే దుర్మార్గుడు నీచుడు భూమి మీద ఇవ్వడానికి ఉంటాడా అట్లాంటి కొండా లక్ష్మణ్ బాపూజీ పేరు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ అండ్ టెక్స్టైల్స్ ఇన్స్టిట్యూట్ కి కొండా బాపూజీ పేరు పెట్టినాం కింగ్ కోటిలో మహిళా యూనివర్సిటీ వీరనారి చాకలి ఐలమ్మ ఏ తల్లైతే గడిలలో గడ్డి మొలవాలని మాకు స్ఫూర్తినిచ్చిందో వీరనారి చాకలి ఐలమ్మ పేరు ఆ మహిళా యూనివర్సిటీకి ఇవాళ పేరు పెట్టుకున్నాం ఇదే కాదు ఆనాడు పాత్రికేయ రంగంలో రాణించి సాయుధ రైతాంగ పోరాటాన్ని ముందుకు నడిపిన సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు తెలుగు యూనివర్సిటీకి ఈ రోజు మనం పెట్టుకుంటున్నాం పదేళ్ళు వీటికి పెద్దల పేర్లు గొప్ప వ్యక్తుల యొక్క నామకరణం చేస్తే అని వద్దన్నారా అన్నిటికీ నువ్వు నీ కుటుంబం నువ్వే దోసుకోవాలి నువ్వే దాచుకోవాలి తెలంగాణను మొత్తం దిగమింగాలన్న ఆలోచన ఇవాళ కుటుంబానికి పట్టింది వాళ్ళు ఊహించలే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బండకేసి కొడతారని ఇవాళ ఇంకా షాక్లో నుంచి తేలుకోలే రెగ్యులర్గా ఆయనకు షాక్ ట్రీట్మెంట్స్ జరుగుతున్నాయి ఫామ్ హౌస్లో ఎందుకంటే అతనికి వాస్తవం అర్థం కావట్లేదు అధికారం పోయ్యింది ప్రజాపాలన వచ్చింది గడీలు అయిపోయినాయి ఇవాళ వాళ్ళ బతుకులు దివాలా తీసినాయన్న సంగతి ఆయనకు అర్థం కావడానికి కొంత సమయం పడుతుంది ఈ లోపల కొంతమంది చిల్లర గాళ్లను మన మీదకి మాట్లాడిస్తున్నారు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా అప్రమత్తంగా ఉండి ఉండాలి ఈ కాలకేయ మూట మళ్ళీ గ్రామాల మీదకి రాబోతుంది ఇళ్ళ వాళ్ళను వదిలించుకున్నాం మిడతల దండ తెలంగాణను కబలించాలని ఇవాళ వీళ్ళందరూ కుట్రలు చేస్తున్నారు ఈ మిడతల దండును వరకు తరమాల్చిన బాధ్యత మీది నాది మనందరం కలిసి కట్టుగా ఉంటే ఈ మిడతల దండును పొలిమేరు దాటే వరకు తరిమే బాధ్యత తీసుకుందాం డిసెంబర్ తొమ్మిది నాడు తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించుకుందాం అని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న ధన్యవాదాలు మిత్రులారా